బీసీలకు స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో, శాసనసభల్లో, విద్య, ఉద్యోగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించాలని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్ పిలుపు మేరకు సైదాపూర్ మండల కేంద్రంలో కొత్త బస్టాండ్ సమీపంలో బీసీ మండల జేఏసీ ఆధ్వర్యంలో బీసీల ధర్మ దీక్ష చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధికార ప్రతినిధి పెసరు కుమారస్వామి, మండల అధ్యక్షులు జంపాల భూపతి, రజక సంఘం జిల్లా నాయకులు సోమారపు రాజయ్య, సీనియర్ నాయకులు గుండారపు శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘం మండల ప్రధాన కార్యదర్శి పూసాల అంజీ, ఉపాధ్యక్షులు నీర్ల సతీష్ ముదిరాజ్, ఇరాల శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘం మండల నాయకులు పోలు ప్రవీణ్, బొంగోని రాజు, గోపగోని నవీన్, నెల్లి సంపత్, నెల్లి రాములు, గూళ్ల అశోక్, భాషవేణి సంపత్, పెసరు సంపత్, గూళ్ల Sadanandam, Nelli Srikanth తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర B C J A C working president Jajula Srinivas Goud, కరీంనగర్ జిల్లా బీసీ జేఏసీ అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడు పిలుపు మేరకు సైదాపూర్ మండలంలో బీసీ జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించాలనే ఉద్దేశంతో నేడు సైదాపూర్ మండల కేంద్రంలో బీసీల ధర్మదీక్ష కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్మదీక్ష కార్యక్రమంలో సైదాపూర్ మండలంలోని అన్ని కులాలకు, పార్టీలకు అతీతంగా ఈరోజు పాల్గొన్న బీసీ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు న్యాయం చేయాలన్న ఆలోచనతోటి బీసీలను స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి బిల్లును అసెంబ్లీలో ఆమోదం తెలిపి గవర్నర్ దగ్గరికి పంపడం జరిగింది. గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి బిల్లును కొందరు అగ్రవర్ణ కులాల నాయకులు దాన్ని కోర్టులో కేసు వేయడంతో స్థానిక ప్రస్తుతానికి అది నిలుపుదలలో ఉన్నది. మేమంతా కోరేది అంటే మేమంతా బీసీలం అరవై శాతం ఉన్నప్పటికీ మేము నలభై రెండు శాతమే అడుగుతున్నాం. నలభై రెండు శాతం ఉంటే మాకు అది ఇస్తే మీకు ఇబ్బంది ఏంటిది? నలభై రెండు శాతం స్థానిక సంస్థలలోనే కాకుండా విద్యా ఉద్యోగాలలో, చట్టసభలలో, శాసనసభలలో కూడా ఖచ్చితంగా నలభై రెండు శాతం సాధించుకునే వరకు ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం. అలాగే ఈ నెల పదహారవ తేదీన బీసీ ఫర్ రన్ అని చెప్పి కార్యక్రమం కూడా ఉన్నది. అలాగే బి ఈ నెల పద్దెనిమిదవ తేదీన స్థాని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీలకు ములాఖాత్, బీసీ ములాఖాతు ఉన్న ఉన్నది, ఆ కార్యక్రమం ఉన్నది. దీని ఉద్దేశం ఏమిటంటే డిసెంబర్ ఒకటవ తారీఖు నుండి పార్లమెంటు శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు బీసీకి సంబంధించిన బండి సంజయ్ గారు దీన్ని పార్లమెంటులో బిల్లును పెట్టి పార్లమెంట్లో బిల్లును ఆమోదింపజేసేందుకు మీరు కృషి చేయాలని చెప్పి ఈ సభ నుంచి కోరుతున్నాం. లేనట్టు ఎడల ఖచ్చితంగా పార్లమెంటు సమావేశాలలో బీసీ బిల్లును పాస్ చేయకుంటే ఖచ్చితంగా బీసీల సత్తా ఏందో రాబోయే ఎన్నికలలో చూపిస్తామని చెప్పి ఈ సభా వేదిక నుంచి నేను కోరుకుంటున్నాను. జై జై బీసీ, బీసీల ఐక్యత.